ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
వైయస్ఆర్సీపీ వాళ్ళు గారు. ఇంకొక ఆయన ఈ జిల్లా జిల్లాలో ఓ మాజీ ఎమ్మెల్యే నేను మాట్లాడుతున్నాడు, ప్రో క్యాష్. ఈయన ప్రకాష్ రెడ్డిని పేరు పెట్టుకున్నాడు కానీ ఈయన ప్రో క్యాష్ రెడ్డి. ఈయన ప్రో క్యాష్ అంటే కూడా అర్థం చేసుకోవచ్చు సామాన్య జనం ఏమంటే డబ్బు పిచ్చి ఉండేవాళ్ళని. ఆయన పేరులోనే ప్రో క్యాష్ ఉంది. నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలకి సవాలు ఇసురుతాన్న ఇంటి ఇల్లు నిర్మించేటువంటి కార్యక్రమంలో జగనన్న కాలనీలో పదివేల రూపాయలు అధికార పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు కానీ నాయకులు కానీ తీసుకోలేదా అని. ప్రోక్యాష్ రెడ్డి గారు, మీకు కళ్ళు బైర్లు గమ్మినాయి, పొరలు వచ్చినాయి, రండి కదిరికి. ఎక్కడైనా ఒక ఘటనను కానీ ఎవరైనా ఒక రూపాయి కానీ పేదలకు ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమంలో కానీ పట్టాలు తీసుకునేటువంటి కార్యక్రమంలో కానీ అవినీతి జరిగిందని చూపిస్తే మేము దేనికైనా సిద్ధంగా ఉన్నాం, మీరు రండి బహిరంగ చర్చకి. ప్రోక్యాష్ రెడ్డి నోరుంది కదా అని కాన్స్టిట్యున్సీ వైజ్గా నీకు అడ్వాంటేజ్ ఉంది. ఎందుకంటే మీకు రెండు ఫార్మాట్లు క్రికెట్ ఆడచ్చు రాప్తాడులో. ఇట్లా సత్యసాయి జిల్లాకు వస్తారు, అట్లా అనంతపురం జిల్లాకు వస్తారు. జిల్లా విభజన తర్వాత ట్వంటీ ట్వంటీ ఫార్మాట్లో సత్యసాయి జిల్లాలో ఆడచ్చు, అనంతపురం జిల్లాలో కూడా కలుపుకొని ఫైవ్ డే మ్యాచ్ ఆడచ్చు, ఎందుకంటే పెద్ద జిల్లా కాబట్టి కలుపుకొని. ఈ అడ్వాంటేజ్ మంచిగా ఉపయోగించుకో. ప్రజాప్రతినిధిగా పనిచేసినాం, అబద్ధాలు చెప్పడానికి కాదు. అసలు ఎప్పుడు వ్యక్తిగత విమర్శలు ఏందే మీ పరిటాల రవి గారి గురించి మాట్లాడతావు, ఎప్పుడు చనిపోయినటువంటి వ్యక్తి గురించి. నువ్వేం వెలకబెట్టినావో చెప్పా స్వామి. నువ్వు పెద్ద స్వాతంత్ర పోరాట యోధుల లెవెల్లో బిల్డప్ ఇస్తాను, ఏదో మేము అప్పుడు కొడువెళ్ళు పట్టుకున్నాం, ఇల్లు వదిలినాం, అది ఇది అని చెప్పేసి. నువ్వేదైనా చేసుంటే ఐదేళ్లలో పేదలకు ఇల్లు కట్టిస్తే ఆ కిక్కే వేరంట. ఏం మీ నాయనగారు ఆస్తులు ఏమన్నా అమ్మి కట్టించినారా పేదలకి? నువ్వు ఒక కంపెనీ పెట్టుకున్నావు, మొబిలైజేషన్ అడ్వాన్సులు తీసుకున్నావు, నీ వ్యవహారం నువ్వు వాడినావు, ఐదేళ్ళు నీ జలసాలు నువ్వు చేసుకున్నావు, ఒక ఆఫీస్ పెట్టేసినావు అనంతపురంలో. నువ్వు నీ తమ్ముళ్ళు అంతా కలిసి హోల్సేల్గా మామూలుగా ఆ బిజినెస్ మ్యాన్ ఏదో సినిమా వచ్చింది, దాంట్లో ప్రతి ఒక్కరు కూడా కప్పం కట్టిపోవాలన్నట్టు ఒక కార్పొరేట్ ఆఫీస్ ఓపెన్ చేస్తాడు. ప్రో క్యాష్ రెడ్డి, నువ్వు చేసింది అదే. నువ్వు నీ తమ్ముళ్ళు కలిసి ఒక ఆఫీస్ పెట్టినారు అనంతపురంలో. ప్రజలు మర్చిపోరు, మేము కూడా అప్పుడప్పుడు గుర్తు చేస్తూ ఉంటాం. చరిత్ర అనేది చెరిగిపోదు ప్రో క్యాష్ రెడ్డి, చరిత్ర ఎప్పుడు కూడా సాక్ష్యంగా నిల్ నిలుస్తూ వస్తుంది. నువ్వు ఈరోజు నాకు ఇల్లు కూడా లేదంటావు.
ఇవాళ రేపు కామన్ సెన్స్ లీడర్స్ అందరూ కూడా గమనించుకోవాలి. ఒక ఎలక్షన్ చేస్తా జరిగితే ఎంత పెద్ద ఎత్తున ఖర్చు అవుతుందో అందరికీ తెలుసు. నువ్వు మూడు ఎలక్షన్లు చేసినావు, వాళ్ళు ఐదు ఎలక్షన్లు చేసినారు. ఇది కోట్లతో వ్యవహారం, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. ఈ కోట్లతో వ్యవహారాలు చేసినప్పుడు మూడు కోట్ల కారు కొంటే ఏమవుతుందా? ఇవాళ రేపు అవుట్డేటెడ్ పాలిటిక్స్ వదిలేసేయండి. ఇంకా క్రిటిసిజం అనేది let it be constructive, నిర్మాణాత్మకంగా మాట్లాడు. వాళ్ళు ఓవరాల్గా ఏడు సార్లు ఎనిమిది సార్లు ఎమ్మెల్యేలుగా మంత్రులుగా రెండు సార్లు చేసినారే స్వామి, వాళ్ళకు ట్రాక్ రికార్డు ఉంది. నీ కథ ఏందో చెప్పా. నువ్వు ఆఫ్టర్ ఆల్ ఒకసారి ఎమ్మెల్యేను, ఎమ్మెల్యే నువ్వు చేయగలిగింది ఏంది? ఏంది లేదు. నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేల గురించి మాట్లాడతావు, నీ స్థాయి అదే, నీ స్థాయి అది. మొదట నీ ముడ్డి మట్టం పెట్టుకో, మళ్ళీ ఊర్లో వాళ్ళని ఎత్తి చూపు. నువ్వెందుకు పోయినావో, నువ్వు పోస్ట్ మార్టం, నువ్వు ఎందుకు ఓడిపోయినావో పోస్ట్ మార్టం చేసుకో. ఇరవై ఐదు వేలతో గెలిచినావు, ఓడిపోతే మీసం తీర్చుకుంటా అన్నావు, మాట మీద నిలబడలే, నీ మీసాలేమో అట్లే తీరుతాండవు. నిజంగా మగవా నువ్వైతే మాట మీద నిలబడేవా నువ్వైతే మీసం తీర్చుకుని రాజకీయాలు చేయి. మొదట దానికి నిలబడి, అదేం ఖర్చు కాదు పెద్దగా, నువ్వైనా చేసుకోవచ్చు, ఒక బ్లేడే, అది చేయలేవు నువ్వు. నువ్వు పెద్ద పెద్ద మాటలు మాట్లాడతావు ప్రోక్యాష్ రెడ్డి. వ్యక్తిగత విమర్శలు మానుకొని చదువుకున్నోడివి, నిర్మాణాత్మకంగా మాట్లాడు. ఈ జిల్లాకు మీరేం చేసినారో చెప్పు, మీ ఐదేళ్ళ అధికారంలో నీ నియోజకవర్గానికి ఏం చేసినావో చెప్పుకో, నిన్ను ఎందుకు ప్రజలు ఓడించినారో ఆలోచన చేసుకో. మీ అన్నదమ్ముల నిర్వాకాలకు క్షమాపణ చెప్పు ప్రజలకి. తర్వాత ఎవరైనా దోచుకుంటా అంటే వాళ్ళ గురించి మాట్లాడు. నీ దోపిడీని భరించలేకే ప్రజలు నీకు బుద్ధి చెప్పినారనేది వాస్తవం. ఈ రోజున ఆమెను పట్టుకొని అంటాను, నీ కులంలో సరిగ్గా లేరు, నీ పార్టీలో సరిగ్గా లేరని. నీ పరిస్థితి ఏందే? ధర్మారానికి వచ్చి ఆఫీస్ పెడతా అంటావు. ఇంకొక ఆయన ఇందాక నేను చెప్పిన, ఏ భాష సొంతమని చెప్పుకోలేనివాడు, కేవలం బూత్ భాష సొంతమని చెప్పుకునేటువంటి వాడు, పార్లమెంటేరియన్గా పనిచేసినవాడు, నీ కాన్స్టిట్యున్సీ కొత్త అంటాడు. ఎంత అవలా అయిపోయినావా నువ్వు? ఇంతమంది నీ దగ్గరికి నీ చెడ్డి పీకే ప్రయత్నం చేస్తున్నారంటే ప్రోకాష్ రెడ్డి, నీ పరిస్థితి ఏందో నువ్వు అర్థం చేసుకో. పెద్ద పెద్ద మాటలు మాట్లాడద్దు, నీ స్థాయి అది కాదు. మా తాతలు నేతులు తాగుతాండ్రి, మా మూతులు వాసన చూడండి, ఈ తత్వం పనికిరాదమ్మా. ఇది రెండు వేల ఇరవై ఐదులోకి వచ్చాం మనము. Be updated politician, be updated leader. అవుట్డేటెడ్గా పోవద్దు, మారినాయి. వచ్చే యుగము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగం.
క్వాంటమ్ టెక్నాలజీ వస్తుంది. నువ్వు ఇంకా ఈ తిక్క రాజకీయాలు, చిల్లర రాజకీయాలు, చిల్లర మాటలు ప్రజలకు అన్నీ గమనించుకుంటా ఉన్నారు. మనం వ్యక్తిగత జీవితంలో తప్పులు చేయకుండా ఆర్థికంగా ఎదిగినా వాళ్ళు అభినందిస్తారు. మనం వ్యక్తిగత జీవితంలో నిరంతరం తప్పులు చేస్తూ ఆర్థికంగా చితికిపోయినామని చెప్పేసి ఆస్తులు కూడబెట్టుకున్నా సరిగ్గా బుద్ధి చెప్తారు. మనం చేసే ప్రతి పని వాళ్ళకి తెలుసు, మనం చేసే ప్రతి ఆలోచన వాళ్ళకి తెలుసు, మనం ఎయిర్పోర్ట్లో వ్యవహారాలు ఆడేటి కూడా వాళ్ళకి తెలుసు. ఏమన్నా తెలియదు అనుకుంటున్నారేమో, మభ్య పెడితే వాస్తవాలు అబద్ధాలు అయిపో పాప్రో క్యాష్. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది.
ఒక నాలుగైదు నెలల కింద ఇరవై ఇళ్ళని ఇలాగే కొట్టేశారు, నేలమట్టం చేశారు. చాలా చోట్ల బోర్డులు నాటినారు, ఈ సర్వే నంబర్లన్నీ మావి, పలానా వాళ్ళు రాచూరు వాళ్ళు మాకు రాసి ఇచ్చినారనేసి చాలా బోర్డులు వెలిచాయి, దాదాపు వంద బోర్డుల వరకు. మరి ఇటువంటి అతిపెద్ద భూ కబ్జా, దాదాపు పదివేల కోట్ల రూపాయల విలువైనటువంటి ఆస్తిని కబ్జా చేయాలనే ఉద్దేశంతో ఫస్ట్ ఫేజ్లో మూడు వందల ఎకరాలంటే దాదాపుగా దాదాపుగా ఐదు వేల ఇల్లు ఐదు వేల ఇల్లు నివాసం ఉన్నటువంటి ఈ ప్రాంతం అంటే దాదాపుగా మూడు నాలుగు వేల కోట్ల రూపాయల ఆస్తిని కబ్జా చేసేటువంటి ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. దీని మీద పరిటాల సునీతను విమర్శ చేస్తే మరి కందికుంటకు ఎక్కడ మరి బాధ అయ్యిందో, మరి పిల్లికి ఎలక సాక్ష్యమో మరి ఏమో కానీ అనేక రకాల వాళ్ళ బాధను వ్యక్తం చేస్తూ ఉన్నారు. పరిటాల సునీత రాసిన లేఖ వల్ల రాష్ట్రంలో ప్రత్యేకించి అనంతపురం జిల్లాలో యాభై వేల ఇళ్ల నిర్మాణము ఆగిపోయిన విషయము వాస్తవమా కాదా? అయ్యా కందికుంట, సంబంధిత శాఖ మంత్రి పార్థసారథి గారిని అడుగు. మరి ధర్మవరంలో నేసే వాళ్ళతో కోట్ల రూపాయలు వసూలు చేసింది పరిటాల శ్రీరామ కాదా? మీ కులస్తులైన నేసే కుల పెద్దలతో అడుగు, అవునా కాదో అక్కడున్న మంత్రి సత్యకుమార్ గారిని అడుగు. మరి ఈరోజు జిల్లా రిజిస్ట్రార్ని అడుగు, అయ్యా ఇక్కడ మూడు వందల ఎకరాలు రిజిస్ట్రేషన్ చేశారా లేదా అనేది జిల్లా రిజిస్ట్రార్ని అడుగు, మీకు సంబంధించినటువంటి జిల్లా కలెక్టర్ని అడుగు. మరి అనంతపురంలో దగ్గుబాటిని అడుగు, హిందూపురంలో బాలకృష్ణని అడుగు. పరిటాల సునీత రాసిన లేఖ వల్ల ఆయా నగరాల్లో ఇళ్ల నిర్మాణం ఆగిపోయిందా లేదా అని వాళ్ళని అడుగు. మీకేమో వందల కోట్ల నివాస భవనాలు ఉండాలి, మీరేమో కోట్ల రూపాయల కార్లలో తిరగాల. పేదవానికి ప్రభుత్వం లక్ష ఎనభై వేలతో ఇల్లు కట్టిస్తే పదహారు బై పదిహేడులో మున్నూట నలభై స్క్వేర్ ఫీట్ ఒక ఇల్లు కట్టించాలని తలస్తే ఆ ఇళ్ల నిర్మాణం మీరు ఆపుతా ఉన్నారు. మరి ఇది శాడిజమా లేకపోతే మీ అత్యాసన?
మరి ఈరోజు పులివెందులలో, నీ పక్కనే ఉన్న పులివెందులలో ఆరు వందల అరవై ఆరు రూపాయలు ఒక స్క్వేర్ ఫీట్ ఇళ్ల నిర్మాణం జరుగుతూ ఉన్నింది. సంవత్సరంన్నర కింద ఆ పనులు ఆపేసింది పరిటాల సునీత రాసిన లేఖ వల్ల. ఆ పులివెందుల ఇళ్ల నిర్మాణంలో తోడ్పాటు అందించిన వాళ్ళలో మీ కదిరిలో ఆరీఫ్ ఉన్నాడు, అదేవిధంగా ప్రణీత్ ఉన్నాడు. వాళ్ళని అడుగు, ఇది సేవాభావంతో చేసిందా లేదా లాభార్జనతో, లాభార్జన కోసము ధనాపేక్షతో చేసిందా అని. ఈరోజు ప్రభుత్వము నాలుగు వేల రూపాయలు ఒక చదరపడుగుకు ప్రభుత్వ భవనాల నిర్మాణానికి టెండర్లు పిలుస్తూ ఉంది. అమరావతిలో అయితే తొమ్మిది వేల రూపాయలు. మరి మీరంత విలాసవంతమైన భవనాలలో మీరు ఉంటా నూట యాభై కోట్ల రూపాయల భవనాలు పరిటాల సునీతకు ఉండి పేదవాడు కనీసము చిన్న ఇంట్లో కూడా నివాసం ఉండకూడదనేటువంటి ఆమె తీసుకుంటున్న ఈ నిర్ణయం తప్పని మేము విమర్శిస్తే, మీరు బాధ్యత కలిగిన అధికార పార్టీగా మీరు ఇన్వెస్టిగేటివ్గా మీరు దాన్ని దాంట్లో మీరు మా పైన విమర్శ చేయాలి. దీంట్లో వాస్తవాలు ఉన్నాయా లేదో కనుక్కొని విమర్శ చేయాలి. పర్సనల్గా విమర్శ చేయడానికి నాకు మీకు ఎక్కడ పొలంగట్ల తగాదాలు ఏం లేవు. మూడు కోట్ల రూపాయల కారు అదేం పెద్ద విషయమా అని మాట్లాడుతూ ఉన్నావు. ఏడు సార్లు ఏడు సార్లు గెలిచిన కుటుంబము, వాళ్ళ ట్రాక్ రికార్డు, వాళ్ళు నూట యాభై కోట్ల రూపాయలతో ఇల్లు కట్టుకోకూడదా? నాలుగైదు ఇల్లు ఉండకూడదా? వాళ్ళకు పదహైదు కోట్ల రూపాయలు విలువ చేసిన కార్లు ఉండకూడదా? వెయ్యి ఒక వెయ్యి కోట్ల రూపాయల ఆస్తి ఆస్తులు వాళ్ళు సంపాదించకూడదా అన్నట్లు నువ్వు వకాల్తా పుచ్చుకుంటున్నట్లు కనపడతా ఉంది. కందికుంట ప్రసాద్ గారు, మరి మీరేమో ఎమ్మెల్యేలు అయిన వెంటనే ఆస్తులు సంపాదించుకోవచ్చు, మీ ట్రాక్ రికార్డులు ఏడు సార్లు మీరు గెలిస్తే వేల కోట్లు సంపాదించుకోవచ్చు, కానీ పేదవానికి ఇల్లు రాకూడదా? మరి మీరు మరీ అన్యాయంగా హంద్రీనీవా కాలువ లైనింగ్ చేస్తే భూగర్భ జలాలు కిందికి ఇంకవయ్యా, లక్షల ఎకరాలు బీళ్ళు అవుతాయి, రైతులు ఊర్లు వదులుతారని అన్ని రాజకీయ పార్టీలు గగ్గోలు పెడితే ఏం చేసినావు Kandikunta Prasad? Lexus car gift ఇచ్చినారా? నచ్చిందా? క్యాష్ గిఫ్ట్ కూడా ఇచ్చినట్లుండలే. మరి మీరు కార్ల గిఫ్ట్ల కోసము, క్యాష్ గిఫ్ట్ల కోసము రైతుల జీవితాలు పణంగా పెట్టచ్చునా? మేము దాన్ని ప్రశ్నిస్తే మా మీద విమర్శ చేస్తారా? మరి ట్రాక్ రికార్డు గురించి మాట్లాడుతూ ఉన్నావు. ట్రాక్ రికార్డు గురించి మాట్లాడితే నీ అంత గొప్ప ట్రాక్ రికార్డు అయితే మాకు లేదు. కందికుంట ప్రసాద్ అలియాస్ రమేష్ రెడ్డి, ఆరోగ్యం జాగ్రత్త. మనిషి ఉంటే ఏమైనా చేయొచ్చు, అంటే మనిషి బయట ఉంటే ఏమైనా చేయొచ్చు, జైలు పోకుండా చూసుకో. సిబిఐ డీడీల స్కామ్ కేసులో నీ పైన విచారణ జరపమని సుప్రీంకోర్టులో అప్పీల్ ఫైల్ చేసింది. సుప్రీంకోర్టు విచారణకు స్వీకరించింది. జైలు పోకుండా చూసుకో, నీ బాస్ ఉన్నాడు, ఆయన్ని పట్టు, కొంచెం కొట్టు, ఆ కేసులోంచి బయటపడేదానికి మేనేజ్ చేసుకునేదానికి నువ్వు దృష్టి పెట్టు. అంతేగాని నాలాంటి వాళ్ళ మీద నువ్వు ఆలోచన చేయాల్సిన అంత సమయము నీకు అవసరం లేదు, నువ్వు ఆలోచన చేయాల్సిన అవసరము లేదు, మేము నీ గురించి పట్టించుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదు. మరి నా ట్రాక్ రికార్డు గురించి చెప్పాలంటే, అయ్యా నా పేరు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి. నేను రాజకీయాల్లోకి రాకముందు మా నాయన సింగిల్ విండో ప్రెసిడెంట్ గెలిచినప్పుడు మాకు మద్దతు ఇచ్చినారని మా కార్యకర్తలకు సిద్ధరాంపురం గ్రామంలో ఇళ్ల నిర్మాణం ఇళ్ల నిర్మాణాన్ని అడ్డుకుంది అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం. వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చి వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చి ఇళ్ల నిర్మాణం చేసినాం. ఆ రోజు పత్రికల్లో వచ్చినటువంటి క్లిప్పింగ్ చూసుకో, పక్కా గృహాల నిర్మాణానికి భూమి పూజ, ఇరవై మంది పేదలకు సొంతంగా పక్కా గృహాలు నిర్మిస్తున్నట్టు తెలిపినాం. మేము భూమి పూజ చేసి మేము లెక్కించి కట్టినది మా లెక్కనైనా దాంట్లో కిక్కు ఉంటుంది. మరి నా ట్రాక్ రికార్డు గురించి మాట్లాడుతున్నావు. నేను రెండు వేల పదమూడులో నాకంటే సునీతమ్మ దగ్గర ఉన్న వాళ్ళకే బాగా తెలుసు, ఇదే కాంగ్రెస్ ప్రభుత్వము మా మద్దతుదారులకు దీపం కనెక్షన్లు ఇవ్వకపోతే దాదాపుగా ఐదారు వేల మందికి, సంఖ్య ఎక్కువే ఉంటుంది కానీ తక్కువ కాదు. ఎందుకంటే అవన్నీ మేనేజ్ చేసిన ముకుంద నాయుడు వాళ్ళ దగ్గరే ఉన్నాడు ఈరోజు. ఐదారు వేల మంది లబ్ధిదారులకు గ్యాస్ స్టవ్లు, గ్యాస్ సిలిండర్లు కేవలం దీపం ధరకే, దీపం కనెక్షన్ ధరకే ఇచ్చినాము. పైన డబ్బులు మేము పెట్టుకొని ప్రభుత్వం చేయని సాట మేము చేసినాం. ఇది మాకు ప్రజలపైన ఉన్నటువంటి ఒక ప్రేమ, ఆపేక్ష. చిన్న చిన్నవి చాలా చేశాం, అవి చెప్పుకునేటివి కాదు, చిన్న చిన్నవి చాలా చేశాం. వేలాది మందికి ఉచితంగా బోర్లో, గొర్రెలో, చదువుకో, సావుకో, వైద్యానికో, వివాహానికో, ఇళ్లకో, ఇళ్ల స్థలాలకో ఇచ్చినాం. కోట్ల రూపాయలు ఇచ్చినాం. మా లెక్క బాబు, మేము రాజకీయాల్లోకి వచ్చింది ప్రజాసేవ చేయాలని లక్ష్యంతో రాజకీయాల్లో ఉన్నాం, ప్రజా జీవితంలో ఉన్నాం, ఒక లీడర్గా ఎదగాలని ఉన్నాం, ఒక లీడర్గా ఎదగాలని ఉన్నాం, ఒక పాలిటీషియన్గా కాదు. అధికారం వస్తానే ఏడు సార్లు గెలుస్తానే ఎంతైనా సంపాదించుకోవచ్చనే నీ విధానానికి మాకు చాలా దూరం ఉంది. అయా దగ్గుబాటి ప్రసాద్, కోవిడ్లో నువ్వు ఎక్కడున్నావో మాకు తెలియదు. బహుశా నువ్వు బెంగళూరులో, సునీతమ్మ హైదరాబాద్లో ఉండొచ్చు. మేము నాలుగు కోట్ల రూపాయలు నేరుగా ఖర్చు పెట్టాం. సీఎం రిలీఫ్ ఫండ్కు ఒక కోటి ఇచ్చాం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఓఎస్డీ ఉన్నాడు, ధర్మవరం ఆర్డీఓ, ఆయన చేతుల మీదుగా ఒకటిన్నర కోటి రూపాయలతో ఆక్సిజన్ ప్లాంట్లు కొన్నాం. అదేవిధంగా ఇతరత్ర ఆ రోజు శానిటైజర్లు కావచ్చు, మాస్కులు కావచ్చు, కూరగాయలు కావచ్చు, దాదాపు ఒకటిన్నర కోటి ఖర్చు పెట్టినాం. మేము పేరూరు డ్యాంకు మంచి పేరూరు డ్యాంకు నీళ్లు తెచ్చినాం, హంద్రీనీవా నీళ్లు. పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండలంలో నుంచి పేరూరు డ్యాంకు పెన్నా నదిలో కాలువ తవ్వి నీళ్లు తీసుకొచ్చినాం. మీ ఎంపీ గారిని అడుగు, పార్థసారథి గారిని అడుగు, సాక్ష్యాలు ఎవరు అవసరంలే. మళ్ళీ మేము చాలా గ్రామాల్లో రోడ్లు వేసినాం మా డబ్బులతో, ఎన్నో కాలువలు తీసినాం మా డబ్బులతో. మీకు అది కొత్త కావచ్చు, మాకు అది పిచ్చి. ఇంకా మీ బండమీదపల్లిలో దగ్గుబాటి ప్రసాద్ అడుగు, ఆర్అండ్బి రోడ్డు వేసినాం, కోటి రూపాయలు శాంక్షన్ ఉందనే. శాంక్షన్ లేదు, టెండర్ లేదు, ఏం లేదు. మా కార్యకర్తలు ఆ ఊర్లో బోయళ్ళంతా ఏకతాటిగా మా వైపు ఉన్నారని వాళ్ళ ఇండ్ల ముందర నుంచి, అంటే మరూరు రోడ్డు, మరూరులో ఎంటర్ మరూరు రోడ్డు ఎంటర్ అయిన కాడ నుంచి రాజశేఖర విగ్రహం బస్టాండ్ వరకు కోటి రూపాయలతో సిమెంట్ రోడ్డు వేసినాం. అది Thopudurthi Prakash Reddy track record. Kandikunta Prasad corruption కోసమో రాజకీయాల్లోకి రానవసరంలే. వ్యభిచారం చేసేవాళ్ళు కూడా నిజాయితీగా సంపాదిస్తారు. రాజకీయ నాయకుడు కరప్షన్ చేయడానికి కోసం ఎన్నిసార్లు గెలిచినా అది వ్యర్థము. అటువంటి విధానం ఉంటే దయచేసి మానుకో. నువ్వు కులస్తునిగా మీ నేసే వాళ్ళను ప్రొటెక్ట్ చేసుకునేదానికి ధర్మవరంలో నువ్వు ఏ ఏ చర్యలు తీసుకున్నా మేము స్వాగతిస్తామని తెలియజేస్తున్నాం.